ఈ డిజైన్ అనేది పేపర్ ఎలా తీయాలి, అసలు పేపర్ అనేది చూసి ఎలా తీయాలి అనేది మంచి సబ్జెక్టు, మంచి నాలెడ్జ్ అనేది యూట్యూబ్ ప్లస్ అనేది MAGGAM WORK App ఉంది. MAGGAM WORK App అనేది మీకు తెలియాలంటే మీరు చక్కగా చివరిలో ఉన్న వీడియో చూడండి, మీకు అర్థమవుతుంది. ఆ యాప్లోకి వెళ్ళి ఈ పేపర్ ఎలా తయారు చేయాలో మీరు స్వయంగా తయారు చేయండి. చాలా చాలా ఈజీ ట్రిక్ అనేది చెప్పాం. అసలు చూడంగానే ఈ పేపర్ తయారు చేస్తారు, అలా ఉంటుంది. ఇప్పుడు చూడండి, ఫస్ట్ అనేది వర్క్ అనేది కుడదాం. ఫస్ట్ అనేది ఏంటంటే పేషిని, ZARDOSI పేషిని అనమాట. స్ట్రైట్గా కుట్టి కొంచెం, ఆ తర్వాత కొంచెం లోపలికి వెళ్ళి ఇలా ఈ లోడింగ్ అనేది వేసుకుంటూ వెళ్ళాలి. ఈ వర్క్ అనేది చాలా నీట్గా వన్ బై వన్ నేను రెండు పింకు గోల్డ్ రెండు తీసుకుని వెళ్తున్నాను. చూడండి, ఇలా అనేది వేసి ఈ చ ఇలా అనేది వేసుకుంటూ ఈ పేస్ట్ని అనేది వేసుకుంటూ వెళ్ళండి, ఓకేనా. ఈ వర్క్ అనేది ఏంటంటే సన్న లోడింగ్ అంటారు ZARDOSIలో. ఈ సన్న లోడింగ్ అనేది మీరు వేసుకుంటూ వెళ్ళండి, మీకు ఫైనల్గా అర్థమవుతుంది వర్క్ అనేది ఎలా వచ్చిందనేది. ప్రస్తుతానికి నేను ఇది ఈ లైన్ అనేది వేసేస్తున్నాను. నెక్స్ట్ ట్రిప్లోకి వెళ్దాం. చూడండి ఫ్రెండ్స్, ఈ తర్వాత ఈ పేస్ట్ని అయిపోయిన తర్వాత ఇక్కడ అనేది చూడండి, ఇక్కడ అనేది ఒక పూస అనేది వేసుకుంటూ వెళ్ళాలి. పూసలు అనేవి సెంటర్లో కరెక్ట్గా వేయండి. ఒక్కొక్కటి ఒకటి వేస్తే ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది. ఎక్కడ వంకర్లు అనేవి రావు ఒక్కొక్కటి వేస్తే. పోన్లే మేము ఎక్కువ టైం అనేది పోతుంది అంటే ఖచ్చితంగా రెండు అనేది వేయండి. వేస్తే గ్యారంటీగా మీకు బాగుంటుంది.
కేవలం ఏంటంటే ప్లేస్టోర్లోకి వెళ్ళి MAGGAM WORK అని చెప్పి టైప్ చేయండి. చేయంగానే ఇక్కడ MAGGAM WORK App అనేది వస్తుంది, ఈ రాధాకృష్ణుడి బొమ్మతో. ఈ యాప్ అనేది ఓపెన్ చేయంగానే మీకు అంత సబ్జెక్ట్ ఉంటుంది. ఈ దీంట్లో సబ్జెక్ట్ ఎలా ఉంటుంది అంటే my dear friends, hundred percent guarantee అనమాట కోర్స్ అనేది. ఇది కేవలం MAGGAM WORK App అనేది మీకు ప్లే స్టోర్లో టైప్ చేయంగానే మీకు పూర్తి వివరాలు అనేవి ఆ యాప్ ఓపెన్ చేయంగానే మీకు వచ్చేస్తాయి అన్నమాట. దాంట్లో సబ్జెక్ట్ అనేది ఎలాంటిది ఉందంటే ఖచ్చితంగా సూది పట్టుకొని రాని వాళ్ళు కూడా ఖచ్చితంగా అసలు ఆ సబ్జెక్ట్ అనేది బేసిక్ నుంచి పూర్తి నాలెడ్జ్ అనేది దాంట్లో పొందపరిచి ఉంది అనమాట. ఖచ్చితంగా మీరు ఈ ఏదైతే యాప్ ఉందో దీని వివరాలు అనేవి చివర్లో తెలుసుకోండి, ఒక వీడియో ఉంది. ఓకే my dear friends, ఇక వీడియోలోకి వెళ్దాం. చూడండి, వర్క్.
చూడండి, ఇలా అనేది వేసిన తర్వాత ఇక్కడ కార్నర్ అనేది చూపించాలి మీకు. ఈ కార్నర్ అనేది ఇలా వచ్చిన తర్వాత మళ్ళీ వెనక్కి ఇలా వచ్చి చూసారా ఈ షేప్ అనేది ఎలా తీసుకొస్తున్నాను, ఆ షేప్ అనేది మెయింటైన్ చేయాలి మీరు గ్యారంటీగా. ఆ షేపే ఇక్కడ ఈ కార్నర్లోనే మీరు మెయింటైన్ చేయాల్సింది. చూసారా ఎలా వచ్చింది షేప్ అనేది, ఈ షేప్ రావాలి. ఆ షేప్ వచ్చేసిన తర్వాత ఏం చేయాలంటే మీరు నీట్గా ఇదంతా కంప్లీట్ చేసేయండి. చేసిన తర్వాత ఇంకో స్టెప్ అనేది చూపిస్తాను. ఇది కంప్లీట్ అయిన తర్వాత చూడండి ఫ్రెండ్స్, ఇది ఇక్కడ ఈ ఏదైతే ZARDOSI అనేది ఒక లైన్ కుట్టేశాను, ఆ లోపల పక్క బయట పక్క అనేది కుడుతున్నాను. ఇలా అనేది కుట్టేసిన తర్వాత దీని తర్వాత కట్ వర్క్ అనేది వేసుకోవాలి. ఆ కట్ వర్క్ ఎలా వేయాలనేది మీకు చూపిస్తాను. ఇప్పుడు కొంచెం వెయిట్ చేయండి, తర్వాత అనేది చూడండి ఒకసారి. ఇలా ఇలా అనేది దగ్గర దగ్గర వేయాలా అని అడుగుతారు చాలామంది. దగ్గర దగ్గర వేయవచ్చు, దూరం దూరం అయినా కుట్టే అనేది వేయవచ్చు. కానీ ఒక లిమిటెడ్గా దగ్గర అనేది ఒక్క దగ్గర దగ్గర అనేది కొంచెం దగ్గర అనేది వేస్తే మనకే మంచిది. ఆ ZARDOSI అనేది స్ట్రాంగ్గా ఉండిపోతుంది. ఇలా అనేది వేసేసిన తర్వాత ఏం చేయాలంటే సేమ్ ఫోటోలో ఎలా ఉందో వచ్చేస్తుంది వర్క్ అంతా. ఇప్పుడు చూద్దాం నెక్స్ట్.
ఇలా అనేది చక్కగా అవుట్లైన్ అనేది వేసేయండి. వేసేసిన తర్వాత ఒక గ్యాప్ అనేది ఇవ్వండి. ఇక్కడ గ్యాప్ అనేది నేను కొంచెం ఇస్తున్నాను, ఆ గ్యాప్ అనేది మెయింటైన్ చేయండి కొంచెం. అలా చేసిన తర్వాత ఏం చేయాలి తెలుసా, ఈ కట్ వర్క్ అనేది వేయాలి. ఎలా వేస్తారంటే ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఈ గ్యాప్ కొంచెం ఇచ్చిన తర్వాత మీకు ఇబ్బంది ఉండదు, ఎందుకంటే ZARDOSI దెబ్బతిందు. ఆ ZARDOSI దెబ్బ తినేసిద్ది. మీకు చాలామంది ఏం చేస్తారంటే వర్కర్స్ కూడా, అంత సీనియర్ వర్కర్లు కూడా ఇబ్బంది పెడతారు. ఏంటి, ఈ గ్యాప్ అనేది వదలకుండా. ఎలా అంటే ఫర్ ఎగ్జాంపుల్గా ఈ గ్యాప్ వదలలేదు నేను ఇక్కడ. వదలకపోవడం వల్ల నేను కొంచెం ఇలా కట్ వర్క్ అనేది వేసేటప్పటికి ఆ ZARDOSI అనేది దెబ్బ తింటుంది. చూసారా, ఆ షేప్ అనేది దెబ్బ తినేస్తుంది. ఆ ZARDOSI అనేది చూడండి, ఆ ముక్క ముక్క అయిపోతుంది దాన్ని ఆనుకుంటూ. చూసారా, ఆ ZARDOSI అనేది షేపు చెడిపోతే బాగుండదు, కట్ వర్క్కి అస్సలు బాగుండదు. పక్కన ఇవతల పక్క అదంతా ZARDOSI చెడిపోయి వచ్చింది. ఇక్కడ నుంచి చూడండి, ఈ ప్లేస్ అనేది వదిలాను, ఇక్కడ ప్లేస్ అనేది వదిలాను కదా. ఈ ప్లేస్ అనేది ఏంటంటే ఇక్కడ నుంచి ZARDOSI అనేది అస్సలు దెబ్బతినదు. ఈ ట్రిక్ కూడా గుర్తుపెట్టుకోండి డియర్ ఫ్రెండ్స్. ఈ ట్రిక్ చాలా చాలా ఇంపార్టెంట్. కొంచెం అవుట్లైన్ అనేది వదిలి మీరు కుట్టాలి ఈ డిజైన్కి, ఓకేనా. నెక్స్ట్ చూడండి ఫ్రెండ్స్, ఇది అనేది ఇలా అనేది వేయాలి. ఏది వైట్ పూస అనేది ముందు పెట్టి చమ్కీ అనేది ఒకటి పెట్టి దాని తర్వాత ఏంటంటే బీడ్స్ అనేవి రెండు పెట్టాలి. పెట్టిన తర్వాత చివర్లో ఇలా అనేది రావాలి. వచ్చిన తర్వాత మళ్ళీ ఇటువైపు అనేది వెళ్ళిన తర్వాత సేమ్ సిచ్యువేషన్ అనేది వెళ్ళాలి. ఇలా
ఇవి హై క్వాలిటీ ముంబై సూదులు అన్నమాట. ఈ సూదుల గురించి మీకు స్పెషాలిటీ చెప్పాలంటే, మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ఫే ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు ముప్పై రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక ఎనిమిది రోజుల నుంచి పన్నెండు రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి WhatsApp SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయంటే, మెయిన్ ఏంటంటే అవి కలకత్తా సూదులు. ఆ సూదుల వల్ల పర్ఫార్మెన్స్ బాగుండదు కాబట్టి ఈ సూదులే మీకు హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అనేది వస్తుంది.
చూసారా, ఇలా వెళ్ళిన తర్వాత ఎంత ఎక్కువ వేస్తే అంత నిండు అనేది బాగుంటుంది, వర్క్ అనేది ఎక్సలెంట్గా ఉంటుంది. ఇది ఐదే కాదు ఆరు వేయండి. ఇది చూడండి, ఇలా అనేది వేసిన తర్వాత ఇది చూసారా ఎంత నిండు అనేది వచ్చింది. ఆ నిండు అనేది రావాలంటే కొంచెం ఎక్కువ వేసుకోవాలి. దానివల్ల వర్క్ అంటే లగ్జరీ అయిపోతుంది. టైం చూడండి, టైం అనేది ఏం పట్టదు. మీకు టైం అనేది ఎక్కువ పడుతుందని అనుకుంటారు, కానీ ఈ లగ్జరీ వర్క్ అనేది మిస్ అయిపోతారు. ఎలా అంటే చూడండి, ఇప్పుడు నేను చూ వేసాను చూసారా, ఎక్స్ట్రా అనేది రెండు రెండే రెండు ఎక్స్ట్రా వచ్చాయి. రావడం వల్ల ఎంత నిండు అనేది వచ్చింది వర్క్ అనేది. ఆ నిండు అనేది రావడానికి రహస్యం ఏంటంటే నిండుగా వేయడానికి గ్యాప్ అనేది ఇవ్వకుండా నిండుగా వేయండి, ఎక్సలెంట్గా ఉంటుంది. ఇప్పుడు పూర్తిగా చేసి చూపిస్తాను ఫ్రెండ్స్. ఇది అనేది వేసాను నేను. ఏదైతే వేసిన తర్వాత ఇదంతా వర్క్ అనేది కంప్లీట్ అయింది. ఇప్పుడు చూడండి ఇక్కడ ఇక్కడ సేమ్ సిచ్యువేషన్ అనమాట. ఏదైతే ఇక్కడ ఫోటోలో ఏదైతే ఉందో అదే వర్క్ అనేది వస్తుంది ఇక్కడ చూసారా. ఇలా అనేది వచ్చిన తర్వాత నెక్స్ట్ అనేది చూడండి, ఇలా అనేది వచ్చేసిన తర్వాత నెక్స్ట్ అనేది సెంటర్లో ఇలా వెళ్ళిన తర్వాత చూడండి చూడండి ఇలా అనేది కంప్లీట్ అయిపోయింది. అయిపోయిన తర్వాత చూడండి ప్రతిదీ కూడా అలాగే కంప్లీట్ చేసిన తర్వాత ఫైనల్ టచ్లోకి వెళ్దాం. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ అనేది చూడండి ఫైనల్గా అనేది ఇలా అనేది వేసిన తర్వాత ఈ దాని మీద నేను చూపించేది ఎందుకంటే మీరు ఈజీగా కుట్టేయగలరు my dear friends. ఇది పెద్ద వర్క్ ఏం కాదు, కానీ దీంట్లో చాలా రకాలు ఏంటంటే ఇది పది రకాలుగా ఈ డిజైన్ అనేది వర్క్ అనేది కుట్టొచ్చు. ఇక్కడ లోంగా నాట్స్ వేసుకోవచ్చు, ZARDOSI వేరే వేరే వర్క్స్ అనేవి ఉన్నాయి, హెవీ వర్క్స్ అవి కూడా కుట్టొచ్చు, చాలా రకాలుగా చేయవచ్చు my dear friends. చూడండి ఇక్కడ ఏంటంటే ఫైనల్గా అనేది కుట్టేస్తున్నాను నేను. ఇప్పుడు నెక్స్ట్ వర్క్ అనేది వెళ్దాం. ఫైనల్ అనేది వర్క్ అనేది కంప్లీట్ అవుతుంది. చూడండి ఒకసారి చూడండి my dear friends, ఈ లొంగా నాట్ అనేది తీసాను ఇక్కడ. ఇక్కడ ఇది ఒక వెరైటీ అనేది వేస్తున్నాను. ఇది చాలా చాలా నిండుగా ఎక్సలెంట్గా ఉంటుంది వర్క్ అనేది. మీరు నిండుగా వేసుకోండి ఫ్లవర్ అనేది, ఫ్లవర్ దగ్గర మీరు తగ్గించవద్దు దయచేసి. చూడండి ఈ లొంగా నాట్ అనేది ఇలా వేసేయాలి సెంటర్లో. ఇది అనేది కలర్ శారీ అనేది ఏదైతే ఉందో ఆ కలర్ శారీ అనేది తీసుకోండి. తీసుకుని ఇలా అనేది తీసి ఇలా అనేది లొంగా నాట్ అనేది వేసుకోండి. వేస్తే సెంటర్ అనేది చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు చూడండి ఫైనల్గా చూడండి ఇలా అనేది ఫైనల్గా ఏంటంటే ఇలా అనేది వేసేసిన తర్వాత ఇక్కడ ఏదైతే ఉన్నాయి చూసారా, ఇక్కడ అనేది నాట్సే ఉన్నాయి, కానీ మీరు చమ్కీ పెట్టండి. చమ్కీ పెట్టకపోతే మీకు లుక్ అనేది రాదు. ఆ లుక్ అనేది కావాలంటే కంపల్సరీ చమ్కీ అనేది పెట్టాలి. ఈ గ్రాండ్ లుక్ అనేది వచ్చేస్తుంది. మీరు ఆల్రెడీ చమ్కీలు అనేవి దీంట్లో పెట్టారు వర్క్లో, కానీ ఇక్కడ అనేది ఒక చమ్కీ పెడితే నాట్ పెడితే ఎంత ఎక్సలెంట్గా ఉంటుంది వర్క్ అనేది. అక్కడ మిస్ అవ్వకూడదని చెప్పి my dear friends ఆ విషయం అనేది మీకు తెలియపరుస్తున్నాను, జాగ్రత్తగా చూడండి. ఒక చమ్కీయే జస్ట్ అక్కడ లోంగా నాట్ అనేది ఉంది కేవలం, కానీ మీరు ఇక్కడ పెట్టేది ఏంటి, కేవలం చమ్కీ మాత్రమే. Okay my dear friends, video అనేది ఇక్కడతో కంప్లీట్ అయిపోయింది. ఇక లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా నెక్స్ట్ వీడియోలోకి వెళ్దాం. ఇలా లగ్జరీ వర్క్ అనమాట ఇది. ఇది ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అనేది ఈజీగా చేసేయవచ్చు. ఈ వర్క్ అనేది చూసారా ఎంత కాస్ట్లీగా ఉందో. ఇది ఈ వర్క్ అనేది మీరు చాలా ఈజీగా చేయవచ్చు. మీరు చక్కగా యూట్యూబ్లో ఏదైతే యూట్యూబ్ ప్లస్ అని చెప్పి యాప్లో ఉంది చూసారా, MAGGAM WORK యాప్లో ఈ పేపర్ తయారు చేయడం అనేది ఈజీ వర్క్ అనేది నేర్చుకోండి. నేర్చుకుని ఈ వర్క్ అనేది ఈజీగా కుట్టేయండి. ఈ పెద్ద వర్క్ ఏం కాదు ఇది, చాలా ఈజీగా మీరు కుట్టేయవచ్చు. ఓకేనా?
ఫ్రెండ్స్, ఇక్కడతో మనకి వర్క్ అనేది కంప్లీట్ అయింది. ఇప్పుడు మీరు చూసిన డిజైన్ ఎలా వచ్చింది అనేది వివరంగా.
హాయ్ ఎవ్రీవన్, ఎవరైతే మగ్గం వర్క్ అనేది పూర్తి స్థాయిలో నేర్చుకుందాం అనుకుంటున్నారో, ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్నటువంటి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎవరైతే నేర్చుకుందాం అనుకుంటున్నారో అట్లాంటి వారి కోసం మనం ఒక అద్భుతమైన మగ్గం వర్క్ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఈ కోర్సు యొక్క ప్రత్యేకత ఏంటంటే, మగ్గం వర్క్ అనేది మీకు సూది పట్టుకోవడం కూడా చేత రాకపోయినా, మీకు మగ్గం వర్క్ అనేది ఆల్రెడీ ఏమన్నా వచ్చినా, అసలు మీకు సూది పట్టుకోవడం కూడా రాకపోయినా, అక్కడ నుంచి సూది పట్టుకోవడం దగ్గర నుంచి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎలా నేర్పించాలి, మీరు ఎలా నేర్చుకోవాలనేది చాలా చాలా వివరంగా ఇందులో పొందుపరచడం జరిగింది. ఇంతవరకు మీరు ఎక్కడా చూడనటువంటి విధంగా ఈ వర్క్ అనేది ఉండబోతుంది. సో ఇది తెలుగులోనే మొట్టమొదటిసారిగా గ్యారంటీ ఇచ్చి మరి హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇచ్చి మరి నేర్పిస్తున్నటువంటి వర్క్ అండి. సో అందువల్లనే ఇది కొద్ది రోజుల్లోనే తెలుగులోనే అతిపెద్ద ఆన్లైన్ కోర్స్ అయింది. స్టిల్ ఇప్పటికి పదమూడు వేల మంది నేర్చుకుంటున్నారు. ఈ వర్క్ అనేది మీరు దీంట్లో ఉన్నటువంటి ట్రిక్స్ ఎలాంటివి అంటే, మీరు అంతకుముందు వర్క్ అనేది ఎక్కడైనా నేర్చుకుని ఆల్రెడీ నేర్చుకుని ఉన్నా, అసలు ఆల్రెడీ నేర్చుకుని లేకపోయినా సరే ఇందులో ఉన్న ట్రిక్స్ అనేవి ఎలాంటివి అంటే ఆల్రెడీ నేర్చుకున్న వాళ్ళకి ఉపయోగపడతాయి, అసలు ఏమి రాని వాళ్ళకి ఉపయోగపడతాయి. మీరు ఎక్కడా మగ్గం వర్క్లో చూడనటువంటి అద్భుతమైనటువంటి ట్రిక్స్ అనేవి మీరు ఇందులో చూస్తారు. సో మీకు ప్రతి పాయింట్ గురించి ఇంత ఇన్ఫర్మేషన్ మనం ఎక్కడా చూడలేదే అనే విధంగా మీకు ఉంటుంది. దాంతోపాటు వర్క్ అనేది ఆ ట్రిక్స్ అనేవి మీకు పూర్తిగా బహిర్గతం చేయడం ద్వారా మనం ఆ వర్క్ అనేది మీకు ఇంత ఈజీగా నేర్చుకోవచ్చా, ఈ వర్క్ అనేది మనం ఇంత ఈజీగా కొట్టవచ్చా అనేటువంటి భావన మీకు కలుగుతుంది. మరి ఈ వర్క్ అనేది మనం ఎలా తీసుకోవాలి, ఈ వర్క్ అనేది అసలు ఎక్కడ ఉంటుంది, ఎలా ఉంటుంది, ఏంటి అనేది ఎక్కడ తీసుకోవాలనేది పూర్తి వివరాలు ఇప్పుడు మీకు నేను చెప్తాను. సో ఇదేంటంటే బయట మీరు వేల వేల రూపాయలు నష్టపోయి వేల వేల రూపాయలు బయట మీరు నష్టపోవాల్సినటువంటి అవసరం లేకుండా అతి తక్కువ ధరలో అతి తక్కువ ధరలో ఇంట్లోనే కూర్చుని మీరు ఎక్కడికి వెళ్లకుండా ఇంట్లోనే కూర్చుని పూర్తి స్థాయిలో ఒక మనిషి మీ పక్కన కూర్చుని నేర్పిస్తే ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఈ పూర్తి వర్క్ అనేది మీరు నేర్చుకోవచ్చు. అసలు ఈ వర్క్ అనేది ఏంటి, ఎలా తీసుకోవాలి, ఈ వర్క్ ఎలా ఉంటుంది అని ముందుగా మీరు ఒక ఉదాహరణ చూసి మాత్రం ఈ కోర్స్ తీసుకోవచ్చు. మీరు డైరెక్ట్గా తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు. ముందుగా మీకు ఫ్రీ డెమో వీడియోస్ ఉంటాయి. ముందుగా మీరు ఫ్రీగా యాప్ ఎక్కించుకుని ఫ్రీగా డెమో వీడియోస్ అన్నీ చూసుకుని మీకు పూర్తి స్థాయిలో నచ్చితేనే మీరు తీసుకోండి. ఇందులో పూర్తిగా మీ ముందే గతంలో కొన్ని వేల మంది నేర్చుకున్నటువంటి కస్టమర్లు చేసినటువంటి వర్క్స్ ఉంటాయి అక్కడ, దాంతోపాటు వాళ్ళ అనుభవాలు ఉంటాయి. సో దాంతోపాటు డెమో వీడియోస్ ఉంటాయి. కాబట్టి మీరు పూర్తిగా యాప్ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ముందు ఫ్రీగా మీరు డెమోస్ అన్నీ రిఫరెన్స్ అన్నీ చూసుకుని ఆ తర్వాత మీకు నచ్చిన తర్వాత మాత్రమే ఈ కోర్స్ అనేది తీసుకోండి. ఈ కోర్స్ అనేది ఎలా తీసుకోవాలి ఏంటనేది ఇప్పుడు మీకు పూర్తిగా వివరంగా ఇప్పుడు చెప్పే ప్రయత్నం చేస్తాను, చూడండి. చూడండి, ఈ యాప్ తీసుకోవడానికి మీరు మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఈ ప్లే స్టోర్ మీద ప్లే స్టోర్లోకి వెళ్ళి ఇక్కడ మీరు మగ్గం మగ్గం వర్క్ ఇక్కడ చూడండి, మగ్గం వర్క్ మగ్గం వర్క్ అని టైప్ చేయండి. మగ్గం వర్క్ అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి రాధాకృష్ణులు, ఇక్కడ రాధాకృష్ణ లోగో ఉంది కదా స్టార్టింగు, ఈ రాధాకృష్ణ లోగో యాప్ వస్తుంది. దీన్ని మీరు ఇలా ముందు ఇన్స్టాల్ చేసుకోవాలి. ఇన్స్టాల్ చేసిన తర్వాత మీరు ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మీకు రిజిస్టర్ లాగిన్ అని వస్తుంది. మీరు ముందుగా అయ్యేవాళ్ళైతే ముందుగా మీరు రిజిస్టర్ అవ్వాలి. ముందుగా ముందుగా మీరు రిజిస్టర్ అయ్యి చూడండి, మీరు యాప్ అనేది రిజిస్టర్ అయిన తర్వాత ఇలా ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత మనకి ఇంటర్ఫేస్ అనేది ఎలా వస్తుంది. ఇక్కడికి వెళ్ళి మీరు ఇక్కడ చూడండి కోర్సు, ఎంబ్రాయిడరీస్, టెస్ట్ సిరీస్ ఇలా ఉన్నాయి కదా, ముందు కోర్స్ మీద క్లిక్ చేయండి. కోర్స్ మీద క్లిక్ చేస్తే ఇక్కడ మీకు చూడండి, ఇక్కడ చూడండి view details, view demo, buy now అని ఉంది. ఇక్కడ మీరు ముందుగా కోర్స్ తీసుకునే ముందు డెమో చూడండి, వ్యూ డెమో అని ఉంది కదా, వ్యూ డెమో మీద క్లిక్ చేయండి. ఇక్కడ వీడియోస్ వచ్చినాయి చూడండి, ఇక్కడ వీడియోస్ వచ్చినాయి చూడండి. ఇక్కడ ముందుగా చూడవలసిన వీడియో అని ఉంది చూడండి. ఇక్కడ ముందుగా చూడవలసిన వీడియో, కస్టమర్ వర్క్ అనుభవాలు, కస్టమర్స్ అనుభవాలు టు కస్టమర్ వర్క్స్ అని ఇక్కడ ఉన్నాయి కదా. ఇందులో మీరు ముందుగా చూడాల్సింది ముందుగా చూడవలసిన వీడియో అని ఉంది కదా, ముందుగా ఈ ఒక్క వీడియో చూడండి, మీకు చాలు. పూర్తి వివరాలు అన్నీ ఇందులో ఉంటాయి. ఈ వీడియో చూసిన తర్వాత మీరు ఈ వీడియో చూడాలి, పూర్తి వివరాలన్నీ మీకు దీంట్లోనే ఉంటాయి. మీరు ఈ ఒక్క వీడియో చూడండి చాలు. మళ్ళీ చెప్తున్నాను చూడండి, మీరు యాప్ డౌన్లోడ్ చేసుకుని చూడండి, మీరు ఓపెన్ చేసిన తర్వాత ఇలా వస్తుంది. కోర్సులోకి వెళ్ళండి, తర్వాత వ్యూ డెమో, వ్యూ డెమో నొక్కండి. వ్యూ డెమోలోకి వెళ్ళిన తర్వాత ముందుగా చూడవలసిన వీడియో అని ఉంది చూడండి, ముందుగా చూడవలసిన వీడియో. సో ఈ వీడియో ఒక్క వీడియో చూడండి చాలు, మీకు మగ్గం వర్క్కు సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ ఇందులో ఉంటుంది. మగ్గం వర్క్కు సంబంధించినటువంటి అంటే ఇక్కడ ఇలా చేయంగానే మనకు క్వాలిటీ అడుగుతుంది, అంటే మీకు ఏ క్వాలిటీలో కావాలి అని. మీరు హై క్వాలిటీలోనే చూడండి, ఇలా హై క్వాలిటీలోనే చూడండి. హై క్వాలిటీలో చూస్తే సో ఇలా ఈ విధంగా ఉంటుంది మీకు క్వాలిటీ అనేది, ఓకేనా, ఈ విధంగా ఉంటుంది. సో ఈ ఒక్క వీడియో చూడండి చాలు. ఈ ఒక్క వీడియో చూస్తే మీకు టోటల్గా ప్రతిదీ అర్థమవుతుంది, ఓకేనా. Thank you. మీకు ఏ డౌట్ ఉన్నా చివరన ఇచ్చినటువంటి నెంబర్కి కాల్ చేయండి. Thank you.